నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. 2025 మే 28వ తేదీ బుధవారం నాటి రాశి ఫలితాలు. చంద్రుడు ఈరోజు వృషభ రాశిలో మృగశిర నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి కుజుడు. అయితే మేషరాశి వీరికి అన్ని విషయాల్లోనూ ఈరోజు అనుకూలత తక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వృషభం వీరు ఆనందంగా ఉంటారు, అయితే ఆహారం నిద్ర విషయాల్లో జాగ్రత్త పడండి. మిథునం వీరికి మధ్యమంగా ఉంటుంది, వివాదాలు విడనాడాలి ఈరోజు. ఇక కర్కాటకం వీరికి బాగానే ఉంటుంది, కానీ కోర్టు వ్యవహారాలు అవాయిడ్ చేయండి ఈరోజు. సింహం వీరికి కూడా బాగానే ఉంటుంది, ఆరోగ్యం ఖర్చుల విషయాల్లో నిఘా ఉంచండి. కన్య ఇన్వెస్ట్మెంట్లకి అవాయిడ్ చేయండి ఈరోజు. కుటుంబంలో ఇబ్బందులు, సంతానంతో సమస్యలు ఉంటాయి. తుల వీరికి వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి, ఆకస్మిక ప్రమాదాలు, సంతానంతో ఇబ్బందులు ఉన్నాయి. ఇక వృశ్చికం వీరికి ఈరోజు బాగానే ఉంటుంది, కంట్రోల్ చేసుకోవాలి కోపాన్ని. ఇక ధనస్సు వీరికి కూడా వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి, అయితే కుటుంబంలో ఒకరి అనారోగ్య సమస్య శ్రద్ధ తీసుకోవాలి. మకరం వీరికి ఖర్చులు ఉంటాయి, సంతాన సమస్యలు ఉంటాయి ఈరోజు. కుంభం కుటుంబంలో అలజడి, ఉద్రిక్తతలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులకి ఖర్చులు అధికంగా ఉంటాయి వ్యాపారంలో. మీనం వీరికి సంతాన ఆరోగ్యానికి శ్రద్ధ తీసుకోండి. ఈరోజు కుజునికి స్తోత్రాలు, సుబ్రహ్మణ్య ఆరాధన శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.